జిల్లా, మండల, బ్లాక్, బూత్ స్థాయిలలో మహిళా కాంగ్రెస్ను ప్రక్షాళన చేస్తున్నామని మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మొగిలి సునీతారావు తెలిపారు. బూత్ స్థాయి నుండి అన్ని విభాగాలలో పార్టీని పటిష్టం చేయాలని పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్ణయమని తెలిపారు. నల్గొండ జిల్లా మహిళా కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం శనివారం నల్గొండ పట్టణంలోని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మొగిలి సునీతారావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఇప్పటికే జిల్లా, మండల, బ్లాక్ కమిటీల నిర్మాణం పూర్తి చేశామని, బూత్ స్థాయి కమిటీలను ఎంపిక చేస్తున్నామని తెలిపారు. అన్ని జిల్లాలతో పోలిస్తే నల్గొండ జిల్లా పార్టీ మెరుగైన స్థితిలో ఉందని, ఇందుకు జిల్లా మహిళా కాంగ్రెస్ కమిటీకి అభినందనలు తెలిపారు. మండల, పట్టణ కమిటీల ఎంపికకు కొందరు అడ్డుపడుతున్నారని, తమ కమిటీల నిర్మాణానికి అడ్డుపడవద్దని కోరారు. అంబేద్కర్ ఆశయాల మేరకు కాంగ్రెస్ పార్టీలో మహిళలకు రాహుల్ గాంధీ పెద్దపీట వేస్తున్నారని అన్నారు. మహిళలను రాజకీయంగా ప్రోత్సహించాలని కోరారు. ఈ సమావేశంలో మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి, రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల నిర్మల, దుబ్బరూప, గాజుల సుకన్య, ప్రధాన కార్యదర్శి రజిత, నాగమణిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి జానకి, మన్మథ స్వరాజ్యలక్ష్మి, ప్రధాన కార్యదర్శులు సుజాత, సూరెడ్డి సరస్వతి, జిల్లా కార్యదర్శి రుద్రమ్మ, చామల సువర్ణ, స్వరూపరెడ్డి, రాధారెడ్డి, నల్గొండ పట్టణ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, కారింగ్ పల్లవి, లలిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పదిహేనో జిల్లా ఇది. నేను పర్యటన చేస్తూ డిస్టిక్, మండల్, బ్లాక్, బూత్ ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. సో గతంలో మేము డిస్టిక్ కమిటీ వేసిన తర్వాత మండల్, బ్లాక్, బూత్ అనేది మేము వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మొన్న ఏఐసిసి ప్లీనరీలో తీసుకున్న డిసిషన్ ఏంటంటే, బూత్ లెవెల్ నుంచి స్ట్రెంథనింగ్ చేస్తూ వస్తే రేపొద్దున స్థానిక సంస్థ ఎన్నికల్లో అందరూ కూడా బలోపేతం అయితే ఖచ్చితంగా ఏ నాయకుడైనా ఏ నాయకుడైనా నిలబడితే ఖచ్చితంగా గెలుస్తారు. కాబట్టి బూత్ కమిటీ నుంచి ప్రక్షాళన చేస్తూ వస్తున్నాం. మండల్ కమిటీస్, డిస్టిక్ కమిటీస్ ఇక్కడ కంప్లీట్ కావడం జరిగింది. బ్లాక్ ప్రెసిడెంట్స్ని కూడా ఆరుగురు మందిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బూత్ కమిటీలో ఒక డెబ్బై మందిని ఎంచాం. సో ఆ డెబ్బై మందికి కూడా ఈరోజు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షురాలుగా పదిహేనో జిల్లాకు వచ్చినప్పటికీ నల్గొండ జిల్లా చాలా మెరుగ్గా ఉంది. ప్రతి జిల్లా కంటే కూడా కాంపిటీషన్లో నంబర్ వన్గా ఉంది. నిజంగా కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా జిల్లా ప్రెసిడెంట్కి. ఈరోజు ఇక్కడ పదకొండు వందల చిల్లర బూత్లు ఉన్నాయి. సో దాంట్లో అందరి ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, డీసీసీలకి కానీ, ప్రతి ఒక్కరికి, మండల పార్టీ అధ్యక్షునికి కానీ, టౌన్ అధ్యక్షులే కానీ చాలామంది అడ్డుపడుతున్నారు. దయచేసి ఇట్లాంటి పనులు చేయకూడదని చెప్పి నేను కోరుకుంటున్నాను ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా. ఎందుకంటే మహిళలను రాజ్యాంగ పరంగా అన్ని విధాలుగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు సమానత్వ న్యాయం అనేది రాహుల్ గాంధీ సిద్ధాంతం కాబట్టి దాంట్లో సగభాగమైన మేము మాకు కూడా బూత్ కమిటీస్లో ప్రతి ఒక్కరిని ప్రక్షాళన చేయడంలో అడ్డు పాత్ర వేయొద్దని చెప్పి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కానీ, ఎంపీలకు కానీ, టౌన్ అధ్యక్షులకు కానీ, మండల అధ్యక్షులకు కానీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జై భీమ్ ప్రోగ్రాం, జై భీమ్ జై అంబేద్కర్ జై బాపు అనే సంవిధాన్, జై సంవిధాన్ ప్రోగ్రాంలో భాగంగా అంబేద్కర్ గారికి పూలమాలలు వేస్తూ వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు పెద్దపీట వేస్తున్నారు. ఈరోజు ఆరు గ్యారెంటీలే కానీ, ఓబీసీ కులగణనే కానీ, ఎస్సీ వర్గీకరణే కానీ, సన్నబియ్య పథకమే కానీ, ఈరోజు ఐదు వందలకు సిలిండరే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, ఈరోజు మహిళలకు వచ్చే పెన్షన్లే కానీ, ఇవన్నీ కూడా మహిళా లోకానికి బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రతి పేద మహిళతో, ప్రతి పేదవాడితో నిలబడుతుంది. కాబట్టి రాబోయే ఎన్నికలలో కూడా ఖచ్చితంగా మేము డంకా బజాయించాలని చెప్పి ఎవరు ఏ ఫ్రంటల్ ముందుకొచ్చినా రాకున్నా మహిళా కాంగ్రెస్ మాత్రం సరిసమానత్వంగా తిరుగుతూ మేము ఈరోజు ముందుకు రావడం జరుగుతుంది. అదే భాగంగా జిల్లా అధ్యక్షురాల దగ్గర మేము ఒక బుక్లెట్ పెట్టాం. ప్రతి నెల మా దగ్గర నుంచి స్టేట్ బాడీ నుంచి వైస్ ప్రెసిడెంట్లు, ఇన్ఛార్జీలు, అబ్జర్వర్లు తిరుగుతున్నారు. జిల్లా ప్రెసిడెంట్ వారి సంతకాలు కూడా తీసుకొని ఏ ఏ జిల్లాలకి రెండు రెండు జిల్లాలకి మేము వాళ్ళని వేయడం జరిగింది. Vice president, general secretary, secretary వాళ్ళందరూ కూడా టోటల్గా సంతకాలు పెట్టి మేలు ఏఐసిసికి పంపమని ఆదేశాలు జారీ చేశారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా స్టేట్ అధ్యక్షురాలు సునీతారావు గారికి స్వాగతం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదవారికి ఇచ్చేటువంటి బియ్యం, సన్న బియ్యం కార్యక్రమాన్ని మరియు ఈరోజు రివ్యూ మీటింగ్ కూడా మూడు కూడా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో మరి సన్న బియ్యం ప్రోగ్రాం అనేది ప్రతి పేదవాడికి ఈరోజు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి పెద్ద ప్రోగ్రాం ఒకటి తీసుకోవడం జరిగింది. సో అందులో అదే కాకుండా మన మహిళలకు మేజర్గా మేము ఇక్కడ పెట్టుకున్నటువంటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు కూడా రాజకీయంగా చాలా బలోపేతం కావాలి. గ్రామ స్థాయి నుంచి కూడా, బూత్ స్థాయి నుంచి కూడా ప్రతి మహిళ రాజకీయంలో చైతన్యవంతంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. మరి మేము బూత్ కమిటీలు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కానీ మాకు కొద్దిగా గుర్తింపు లేదనే ఒక బాధ తప్ప, గుర్తింపు అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు పెద్ద లీడర్లు కొంత సపోర్ట్ చేసినా కూడా మండలాధ్యక్షులు వాళ్ళు కూడా మేము వేస్తున్నటువంటి కమిటీలకు వాళ్ళ సహకారం అందించాలని సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. మరి జై భీమ్ జై బాపు జై సంవిధాన్ ప్రోగ్రామ్ ఏంటంటే మన కాన్స్టిట్యూషన్ని రక్షించుకోవడం కోసం ఈరోజు బీజేపీ అవలంబిస్తున్నటువంటి విధానాలను మేము వ్యతిరేకిస్తూ మరి కాన్స్టిట్యూషన్ని రక్షించాలనే భాగంగా ఇది రాహుల్ గాంధీ గారు తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా ప్రతి గ్రామ గ్రామాన ఈ ప్రోగ్రాం చేసి మరి కా ఎట్లాగైతే కాన్స్టిట్యూషన్ని నీరు గారుస్తున్నారు ఈరోజు, అవన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యవంతం పరుస్తూ ఇదొక ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. సన్నబియ్యం ప్రోగ్రాం కొద్దిగా ఆలస్యమైంది ఏంటంటే మేడం గారు ప్రతి జిల్లా కూడా విజిట్ చేస్తూ మన దగ్గరకు వచ్చేసరికి ఈ సమయం పట్టింది. ఆల్రెడీ మేము ఇక్కడ జిల్లాలో ప్రోగ్రాం అంతా కూడా మా లీడర్లు అందరూ కూడా చేశారు. కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ సార్ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి లీడర్ కూడా ఆల్రెడీ సన్నబియ్యం కార్యక్రమం తీసుకొని చేయడం జరిగింది. కానీ మహిళా కాంగ్రెస్ పక్షాన కూడా చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు తీసుకోవడం జరిగింది. మరి అన్ మా దగ్గర ఉన్నటువంటి కమిటీలలో దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము కమిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో మేజర్గా మేము చేసే డిమాండ్ ఏంటి అంటే ఆల్రెడీ మహేష్ కుమార్ గౌడ్ గారు మన పీసీసీ అధ్యక్షుల వారు చెప్పారు, ఎలాగైతే మా కాంగ్రెస్ పార్టీ మేజర్ ఉన్నదో దాంట్లో విభాగాలు ఉన్నాయి. ఇప్పుడు యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, సేవాదళ్ ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళకు కూడా సమానమైన ప్రియారిటీ ఇవ్వాలి అని ఒక మొన్న ఒక రెజ్యూమ్ పాస్ చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగా మాకున్నటువంటి మండలాధ్యక్షులకు కూడా ప్రియారిటీ ఇవ్వాలని నేను కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.